హైదరాబాద్ వ్యాప్తంగా
గత 2 సంవత్సరాల్లో 161 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. ఆనాడు రాహుల్ గాంధీ ఎన్నికల ముందు హైదరాబాద్కి వచ్చి ఆటో ఎక్కి
ఈరోజు మా డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ మేడ్చల్ మల్కాజ్గిరి గారు ఇచ్చిన ఆదేశాల అనుసారంగా మేము సీసీ బస్సుల వాహన తనిఖీలు చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇప్పుడు ఈ వెహికల్స్ మనం చెక్ చేసినాము. ఈ బండికి సంబంధించి ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఎక్స్పైర్ అయిపోయింది, పనిచేయడం లేదు అసలు. దీనికి సంబంధించినటువంటి ఎమర్జెన్సీ ఎగ్జిట్ కూడా సరిగా పనిచేయడం లేదు. అండ్ ఆ హ్యామర్స్ కూడా వీళ్ళు క్యారీ చేయలేదు. సో దాని గురించి మనం ఈ బండిని మనం వైలేషన్ ఆఫ్ పర్మిట్ కండిషన్స్ కింద కేసు రాసి దీన్ని సీజ్ చేయడం జరుగుతుంది.
ఎన్ని బండ్లు సీజ్ చేశారు సార్?
ఇప్పటి వరకు మనం మార్నింగ్ నుంచి దగ్గర దగ్గర 15-20 బస్సులు, 15-16 బస్సుల వరకు మనం చెక్ చేయడం జరిగింది. వీటిలో ఈ బస్సు మాత్రం సీజ్ చేయడం జరుగుతుంది.
సార్, ఒక్కొక్కటి ఒకే నెంబర్ మీద 2-3 బస్సులు ఉంటాయి అంటారు కదా, వాటిని ఎలా తనిఖీ చేస్తారు?
వాటిని మనకేమన్నా ఇన్ఫర్మేషన్ వస్తే దాని మీద మనం స్పెసిఫిక్గా ఇన్ఫర్మేషన్ ఏమైనా వస్తే దాని మీద ఖచ్చితంగా మనం తనిఖీలు నిర్వహిస్తాం. ఏమైనా వైలేషన్స్ ఏమైనా ఉంటే సీజ్ చేస్తాం.
ఏమేమి డాక్యుమెంట్స్ చెక్ చేస్తారు సార్?
మనం ఇప్పుడు ఈ permit, inter state permit, all India tourist permit, vehicle యొక్క ఫిట్నెస్ సర్టిఫికేట్ చూస్తున్నాము. And pollution certificate, second driver ఉన్నాడా లేదా, మన ఫైర్ ఎక్స్టింగ్విషర్ పనిచేస్తుందా లేదా, మన ఎమర్జెన్సీ ఎగ్జిట్ పనిచేస్తుందా లేదా, ఓపెన్ అవుతుందా లేదా అని చూస్తాము.
వేరే రాష్ట్ర బండ్లు కూడా బాగా తిరుగుతూ ఉంటాయి కదా సార్.
అంటే ఇప్పుడు మన ఆల్ ఇండియా టూరిస్ట్ పర్మిట్ ఉంటుంది. ఇంటర్ స్టేట్ వేరే స్టేట్ నుంచి ఈ స్టేట్కి వస్తున్నప్పుడు all India tourist permit valid ఉంటే మనం దాన్ని యాక్సెప్ట్ చేయవలసి ఉంటుంది. ఆల్ ఇండియా టూరిస్ట్ పర్మిట్ సంబంధించి 90,000 రూపాయల ట్యాక్స్ ఉంది. ఆ ట్యాక్స్ వ్యాలిడిటీ ఉందా లేదా చెక్ చేసుకుంటాము. అండ్ అదేవిధంగా హోమ్ స్టేట్ అంటే ఆ బండి ఎక్కడైతే రిజిస్ట్రేషన్ అయిందో దానికి ఆ హోమ్ స్టేట్ ట్యాక్స్ ఉందా లేదా, ఆ పర్మిట్ ఉందా లేదా చూసుకొని దాన్ని బట్టి మనం
వేరే రాష్ట్రంలో వీటికి పర్మిట్ ఎన్ని రోజులు ఉంటుంది?
ఏదైనా ఒక 5 years ఉంటుంది. పర్మిట్ అనేది 5 years ఉంటుంది.
ఒక బస్సుకి సిట్టింగ్ పర్మిషన్ తీసుకొని స్లీపర్గా నడుపుతున్నారు కదా, అలాంటి వాటిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అలాంటి వాటి మన దృష్టికి వస్తే వాటిని స్ట్రక్చరల్ ఆల్టరేషన్ కింద కేసెస్ బుక్ చేసి, అనాథరైజ్డ్ ఆల్టరేషన్ కింద కేసెస్ బుక్ చేసి మనం సీజ్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు అలాంటి బస్సులు ఏమన్నా మీ తనిఖీలో బయట
లేదండి, ఇప్పుడు ఇప్పటివరకు అయితే ఈరోజు మార్నింగ్ అరౌండ్ 15 to 20 vehicles మనం చెకింగ్ చేసినాం. అట్లాంటివి మన దృష్టికి అయితే రాలేదు.
ఇద్దరిది లైసెన్స్ ఉంది, ఇంకోటి డ్రైవర్ ఏడి? యూనిఫామ్ ఏంది మీది?
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.